అందరికీ నమస్కారం. గుడిలో అమ్మవారికి అలంకరించిన చీరలను ఆడవారు ధరించవచ్చా లేదా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. శాస్త్రాల ప్రకారం, మన సాంప్రదాయం ప్రకారం అమ్మవారికి సమర్పించిన చీరలు ప్రసాదంగా తీసుకోవచ్చా? తీసుకుంటే ఎప్పుడు ధరించాలి, ఎప్పుడు ధరించకూడదు అనేది ఈ వీడియోలో పూర్తి వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం.
మన హిందూ సాంప్రదాయంలో అమ్మవారికి సమర్పించిన ప్రతి వస్తువు ప్రసాదంగా భావిస్తాము. అందులో చీరలు, పువ్వులు, కుంకుమ, చందనం అన్నీ పవిత్రమే. మన శాస్త్రాల ప్రకారం సమాధానం ఏంటంటే, అమ్మవారికి సమర్పించి మనం ప్రసాదంగా తీసుకున్న చీరలు మనం ఖచ్చితంగా ధరించవచ్చు. కానీ వీటికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఎప్పుడు ధరించవచ్చంటే, అమ్మవారికి ప్రత్యేకంగా సమర్పించి తర్వాత మనకి ప్రసాదంగా ఇచ్చిన చీర అయితే తప్పకుండా ధరించవచ్చు. పూజలు, వ్రతాలు, నోములు చేసిన సమయంలో ఇచ్చిన చీరలు కూడా శుభప్రదంగా భావిస్తారు. నవరాత్రులు, వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసం వంటి పవిత్ర సందర్భాల్లో ఇచ్చిన చీరలు కూడా ధరిస్తే మనకి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కానీ రోజు అమ్మవారికి కట్టే ప్రధాన అలంకరణ చీరలు అంటే నిత్య అలంకరణ చీరలు, ఇవి అమ్మవారి శక్తిని ఎక్కువగా గ్రహిస్తాయి. సాధారణంగా ఈ చీరలు భక్తులకి ఇవ్వరు. దేవస్థాన నియమాల ప్రకారం బయటకు ఇవి ఇవ్వని చీరలు. అలాంటి చీరలు మనం ధరించడం మంచిది కాదు. ఎందుకంటే అంతటి శక్తిని గ్రహించిన అమ్మవారి చీర అంటే అమ్మవారి స్వరూపంతో సమానం. ఆ శక్తిని మన సాధారణ జీవితం మోయలేకపోవచ్చు. అందుకే అమ్మవారికి నిత్య అలంకరణలో ఉపయోగించే చీరలు సాధారణంగా భక్తులకి ఇవ్వరు. అలాగే అమ్మవారికి పూజల్లో, నోముల్లో, నవరాత్రుల్లో కట్టిన చీరలు మనం ప్రసాదంగా తీసుకుంటే వాటిని కూడా ప్రతిరోజు ఉపయోగించకూడదు. ముఖ్యంగా మైలు పడిన రోజుల్లో లేదా రాత్రిపూట నిద్రించే సమయంలో ఉపయోగించకూడదు. చాలామంది అమ్మవారి చీరలను శుభకార్యాల సమయంలో లేదా పండుగల సమయంలో ఉపయోగిస్తారు. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మనతో ఉండాలని. అలాగే అమ్మవారి చీరలను, వస్త్రాలను మనం ఒకసారి తీసుకున్నప్పుడు ఆ చీరల్ని ఎవరికీ దానం చేయకూడదు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.